అభయం ప్రజల AP NEWS కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో కార్మిక చట్టాలు రద్దు చేసి కార్మికులను కట్టుబానిసలుగా తయారు చేసి లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం అత్యంత దుర్మార్గమైన విధానమని, తక్షణమే లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లపు వెంకట్ డిమాండ్ చేశారు. బుధవారం నాడు అడ్డతీగల CITU కార్యాలయంలో జరిగిన మండల CITU సమావేశంలో పల్లపు వెంకట్ పాల్గొని మాట్లాడారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి బ్రిటిష్ కాలం నాటి నుండి కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను సవరించి కార్పొరేట్లకు అనుకూలమైన కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్లు తీసుకురావడం జరుగుతుందని అన్నారు. కరోనా సమయంలో లాక్డౌన్ ఉన్న నేపథ్యంలో పార్లమెంట్లో చర్చ లేకుండానే లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం ఆమోదింపజేసిందని, అవి ఈ సంవత్సరం ఏ సమయంలోనైనా అమలుకు నోటిఫికేషన్ ఇస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించడం దుర్మార్గమన్నారు. సమావేశంలో CITU జిల్లా ఉపాధ్యక్షులు నిర్మలా, చింతా రాంబాబు, జిల్లా కమిటీ సభ్యులు సురేష్, మండల నాయకులు బేబీరాణి, చందు, లక్ష్మీ పార్వతి, విజయ, చంద్రకళ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈ లేబర్ కోడ్లు ఓ పక్క ఈ పని ఒత్తిడి, లేబర్ కోడ్లు రాకముందే ఇంత మనకి పని ఒత్తిడి పెరిగింది. తర్వాత ఈ కనీస వేతనాలు అమలు అవ్వట్లేదు, లేబర్ ఏదైతే కనీస వేతనాల బోర్డుని సవరించట్లేదని మనం చెప్పుకుంటా ఉంటే మళ్ళీ దానికి అదనంగా మళ్ళీ ఇంకా మన మీద గుదిబండలాగా లేబర్ కోడ్లని పరిస్థితి. అంటే మన తోటి వర్కరు మనతో పాటు ఇన్ని సంవత్సరాల నుండి పనిచేస్తుంటే ఆ పనిచేసేటువంటి తోటి వర్కర్ చనిపోతే ఎలా చనిపోయిందో ఎందుకు చనిపోయిందో కూడా మనకు తెలిసి కూడా మనం పోరాటం చేయలేకపోయాం. అవునా కాదు? అంగన్వాడీలు చెప్పాలి. ఆమె సూపర్వైజర్ వల్లే ఆమె చనిపోయింది. కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు కదా మహిళల్లో, ఉంటారా? అందరూ అబ్బాయిల్లాగా గంభీరంగా ఉండరు కదా, మహిళల్లో సెన్సిటివ్గా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. తిడితే ఏమవుతుంది, కొంత వాళ్ళకి మనసుని హత్తుకునే హట్టీసీ కానీ, INTUC కానీ, IFTU కానీ, ఇతర ఇంకా ఏవైతే కార్మిక సంఘాలు ఉన్నాయో ఆ కార్మిక సంఘాలందరినీ కలుపుకొని తీసుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ UPA కూటమి అధికారంలో ఉన్నప్పుడు పారిశ్రామిక వివాదాల చట్టం సంబంధించి ఒక బిల్లుని పార్లమెంట్లో పెడితే.